ఆదోనిలోని ఒకటవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా A P seeds corporation chairman Dharmavaram Subbareddy వార్డులో పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. పథకాల ద్వారా లబ్ధి పొందిన వారి వివరాలు తెలుసుకుని ఇంకా ఎవరికైనా పథకాలు అందకపోతే వాటిని పరిష్కరించేందుకు హామీ ఇచ్చారు. నియోజకవర్గ టీడీపీ మాజీ M L A Meenakshi Naidu, market yard మాజీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి గుడిసె కృష్ణమ్మ, వార్డు కౌన్సిలర్ పార్వతి మరియు పలువురు టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుబ్బారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వ పథకాలు చేరేలా చూడటమే తమ లక్ష్యమని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు యువ నాయకులు మంత్రివర్యులు లోకేష్ బాబు గారి వారి ఇద్దరి ఆధ్వర్యంలో వారు చెప్పిన విధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం ఏదైతే ఉందో సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆదోని పట్టణంలో ఒకటో వార్డులో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో వచ్చినటువంటి లీడర్లు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ లీడర్లు అందరూ కూడా ఒక ఏకదాటిగా ఈ కాలనీకి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఒకటో వాళ్ళు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ నాయకులు అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమం జయప్రద జయప్రదం చేయడానికి అందరూ కూడా ఇక్కడికి వచ్చి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఇప్పుడు మేము ఏవైతే ఏ కార్యక్రమం చేపట్టామో ఇప్పుడు చేపట్టినటువంటి కార్యక్రమం కూడా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఏవైతే ఈ రాష్ట్ర వన్ ఇయర్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ వన్ ఇయర్లో చేపట్టినటువంటి కార్యక్రమాల నుంచి మేము ప్రజలను అడగ్గా వారు ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా మంచిగా ఉంది, తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని చెప్పిన ఆలోచనతో కూడా వాళ్ళందరూ కూడా ఇంటింటి దగ్గర కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇదే కార్యక్రమం గత నెల నెల రోజులు ఖచ్చితంగా ఏదైతే బాబు గారు ఇచ్చారో ఈ ప్రోగ్రామ్ని ఇదే విధంగా అందరం కలిసికట్టుగా కొనసాగి కొనసాగిస్తూ జయప్రదం చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
మీ పేరు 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 చెప్పండి. మీ పేరు, గుడ్ నేమ్ సార్.
నా పేరు ధర్మవరం సుబ్బారెడ్డి. ఇక్కడ ఆదోని నియోజకవర్గ అబ్జర్వర్గా ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇప్పుడు గవర్నమెంట్లో ఏపీ సీడ్స్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా కొనసాగడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు మేము ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఇంతవరకు పడిన గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఏవైతే కార్యక్రమాలు అవన్నీ వచ్చినాయా లేదని చెప్పి అడుగుతాము. తర్వాత జరగబోయే దాంట్లో కూడా ఆ ఇంట్లో ఏం సమస్యలన్నా కూడా నోట్ చేసుకొని ఖచ్చితంగా తీర్చడానికి బాబు గారి దృష్టికి తీసుకుపోయి తీర్చడానికి అన్ని కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ప్లేట్స్.